అందరికీ నమస్కారము. శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరూ కళ్యాణం అందరూ చూస్తున్నారని అనుకుంటున్నాను. ఇంకా మనము వీడియోలో లాస్ట్ ఇయర్ శ్రీరాముని మనం మెట్ల ఎదురుగా ఇగ్గో శ్రీరాముని వేసుకున్నాను. ఈ విధంగా నేను వచ్చేసి రేపు చేసుకుంటాను. స్వామిది రేపు పట్టాభిషేకం ఉంటుంది కదా, ఆ రోజు మేము శ్రీరామనవమి చేసుకుంటాము. నాకు పీరియడ్ టైం కాబట్టి ఈరోజు చేసుకోలేదు, రేపు చేసుకుంటాము. ఈరోజు మా వారు దేవాలయానికి వెళ్తాడు, వెళ్ళి వస్తాడు. మళ్ళీ అంతలోనే ఆవు వచ్చింటే గోమాతకు వచ్చేసి మా వారు పెడతా అన్నాడు. ఇది వచ్చేసేసి శనివారం రోజుది వీడియో. శనివారం రోజు వీడియో మీ ముందుకు తెస్తా ఉండేది నేను. ఆ తల్లి తినేసి వెళ్ళిన తర్వాత నేను వచ్చేసి సాంబార్ చేసిన. ఏం సాంబార్ చేసినానంటే వెజిటేబుల్స్ సాంబార్ చేసినాను. వెజిటేబుల్స్ మళ్ళీ అంతలోనే వచ్చేసి బయట ఒకటేసారి ఇంకా నీళ్లు కొట్టేసి ముగ్గు పెట్టేసి వద్దామని బయటికి వస్తానే మనకు ఇంటి ఎదురుగా రామాలయం ఉంది కదా, ఆ రామాలయంలో వచ్చేసేసి సున్నం పూస్తా అన్నారు. రేపు శ్రీరామనవమి అనేసేసి వాళ్ళు సున్నం పూస్తా అంటే ఉండు వీడియో తీసుకొని వద్దాం అనేసేసి సున్నం పూస్తానే స్వామి ఆ మందిరానికి వచ్చేసి పెండ్లికళ వచ్చేసింది అనుకోవచ్చు. శ్రీరామనవమి పెండ్లికళ వచ్చేసింది అనేసి నేను అనుకున్నాను. సున్నం పూస్తా అంటే వీడియో తీస్తా అంటే ఒకసారి ఇట్లా చూడండి అక్క అంటే చూస్తా అన్నారు. వీళ్ళు కానీ మన వీధిలో అక్కోళ్ళే. స్వామికి వచ్చేసి అది ఎర్ర మట్టితో పెట్టి మధ్యలో సున్నం పూస్తారు. ఎంత కలగా ఉంటుందో రేపు వీడియోలో చూపిస్తాలేండి. నేను సాంబార్ ఏ విధంగా చేస్తానో మీకు చూపిస్తాను. కందిబ్యాళ్ళు వచ్చేసేసి అరగంట ముందే నానబెట్టేసినాను. దాంట్లోకి టమోటాలు కానీ నాలుగు వేసేసి 3 విజిల్స్ ఇప్పిస్తాను. గ్యాస్ట్రిక్ ఎక్కువ ఉంది అనుకుండే వాళ్ళు కందిబ్యాళ్ళు నానబెట్టుకొని చేసుకుంటేనా కొంచెం గ్యాస్ట్రిక్ తగ్గుతుంది. మరి ఇంకా వచ్చేసి కొన్ని కడాయిలో వేసి ఏంచి నానబెట్టినా ఇంకా కొంచెం తగ్గుతుంది. గ్యాస్ట్రిక్ ఎక్కువ ఉందంటారే వాళ్ళకు ఆ విధంగా చేసుకోవచ్చు. ఇంకా మరొకటి వచ్చేసి ఈ పక్క సాంబారుకు ఇంకా వెజిటేబుల్స్ అన్నీ పెడదామని స్టవ్ వెలిగించేసి ఒక కడాయి గిన్నె తీసుకున్నాను. గిన్నె శుభ్రం చేసుకొని గిన్నె పెట్టుకొని నీళ్ళు వేసేసుకొని మెజర్మెంట్లు అన్నీ చెప్పేస్తాను, టైం ఉండదు కదా, మీకు అందరికీ తెలిసి ఉంటుంది అనేసేసి ఓన్లీ ఒక్కటే చూపించేటప్పుడైతే అన్నీ చూపిస్తాను మీకు. దాంట్లోకి మనకు కావాల్సిన అన్ని నీళ్లు పోసుకొని అది విజిల్ వచ్చేసే లోపల ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ ఉడుకుతాయి అనేసేసి నేను వెజిటేబుల్స్ ఏమేమి వేసుకున్నానంటే ముల్లంగి, పచ్చి మామిడికాయ, క్యారెట్, పచ్చి కొబ్బరి, ఆనియన్స్, పొటాటో ఉర్లగడ్డ అంటారు కదా, కొంతమందికి తెలియదు అనేసి చెప్తాను. ఆ విధంగా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని వేసుకున్నాను. మరి వచ్చేసేసి వెజిటేబుల్స్ అన్నీ ఉడికిన తర్వాత దాంట్లోకి సాంబార్ పొడి, చింతపండు నానబెట్టుకున్నాను. చింతపండు, కందిబ్యాళ్ళు, టమోటాలు ఉడుకుతాయి కదా, అది కానీ వేసేసిన. కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం బెల్లం వేసుకుంటే బాగా టేస్టీగా ఉంటుంది. బెల్లం వేసుకోవడం వల్ల మనకు చింతపండు రసం పడి ఉంటుంది కదా, బెల్లం వేసుకుంటే బాగా కలుస్తుంది. కానీ కొంతమంది తినరు, తిన్నోళ్ళు వేసుకోవద్దండి. కొంచెం వచ్చి ఎండుమిర్చి పౌడరు, మళ్ళీ కొంచెం ధనియాల పౌడరు, మరి వచ్చేసేసి కొంచెం ఇంగువ వేసి బాగా మరిగిచ్చేస్తాను కొత్తిమీర వేసేసేసి. ఇంకా మళ్ళీ పోపు వచ్చేసేసి పోపు పెట్టేస్తా. పోపు ఏమేమి పెడతానంటే పోపు ఫస్ట్ ఆయిల్ పెట్టే, మళ్ళీ వచ్చి దాంట్లోకి వచ్చేసి వెల్లుల్లి కానీ కచ్చాపచ్చగా దంచి వేసేస్తాను. మరి కొంచెం పోపు ఏమేమి పెడతానంటేనా నేను కొంచెం ఆయిల్ పెట్టేసి స్టవ్ పైన కడాయిలో ఆయిల్ పెట్టేసి ఆయిల్లోకి వచ్చి ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసి పోపు పెట్టేసి దాంట్లోకి వేస్తా. ఇంకా దాంట్లోకి వచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి ఉందనుకో అదైనా కచ్చాపచ్చగా దంచి, లేదనుకో నున్నగా దంచి అయినా వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి ఉందనుకో పచ్చి కొబ్బరి వెల్లుల్లి కచ్చాపచ్చగా దంచి వేయచ్చు. నేను పచ్చి కొబ్బరి ఇంట్లో ఉందనేసి ముక్కలు కట్ చేసి సాంబార్లోకి వేసిన బాగా టేస్టీగా ఉంటుంది. పచ్చి కొబ్బరి తినడం వల్ల మనకు బ్లడ్ పడుతుంది, చాలా మంచిది, అరగదని అనుకుంటారు. మనం మంచి ఫుడ్, నీళ్ళ ఫుడ్ తింటా అంటే బాగా అన్నీ మనకు అరుగుతాయి. కొంతమంది గ్యాస్ట్రిక్ ఎక్కువ ఉంటుంది, వాళ్ళంతా కొబ్బరి తింటే అరగదు అని అంటారు. బ్లడ్ తక్కువ ఉందంటారే వాళ్ళు వచ్చి పచ్చి కొబ్బరి తినడం వల్ల బ్లడ్ బాగా పడుతుంది. నేనైతే అరక్క అంతకుముందు నేను కానీ ఇబ్బంది పడిన గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్లు కానీ ఒక్క సంవత్సరం వాడినా నేను. ఇప్పుడు అవన్నీ ఇబ్బందులు తగ్గినాయి. ఇంకా కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, అవి కానీ తొందరలో పోతాయనేసి నేను అనుకుంటా. మనకు మెడిసిన్ కన్నా ఫుడ్లో కానీ చాలా మనకు ఫుడ్ తీసి మంచి మంచి ఫుడ్ తినడం వల్ల మన ఇంట్లో దొరికే ఫుడ్లోనే మనకు అన్ని, మన వంటింట్లోనే ఎన్నో ఔషధ గుణాలు ఉండేటివన్నీ ఉంటాయంట. మనకంతా ఆరోగ్యం మన వంటింట్లోనే వస్తుందని అంటారు. ఇది వచ్చేసి నేను కలుపుతాండేది ఏంటంటే పునుగులు వేద్దామనేసి వేస్తాను. ఇడ్లీ పెట్టేసినాను. ఇడ్లీ పిండితో ఇడ్లీ పెట్టేసి ఆ ఇడ్లీ పిండిలేకే నేను వచ్చి ఒక స్పూన్ బియ్య పిండి, ఒక స్పూన్ మైదా పిండి, ఒక స్పూన్ వచ్చేసేసి గోధుమ పిండి వేసిన, ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసేసేసి బాగా కలిపేసి బోండాలు వేసిన. ఇంకా కొంతమంది వచ్చేసేసి దాంట్లో కరివేపాకు వేసుకోవచ్చు, వాము వేసుకోవచ్చు, జీలకర్ర వేసుకోవచ్చు. నేను జీలకర్ర వేసినా కానీ వాము కరివేపాకు వేయలేదు. అవి వేస్తే అవ్వ తినదనేసి వేయలేదు. వేసుకుండే తినేవాళ్ళు వేసుకోండి. నేను మా వారు పిల్లలు ఉంటే వేసుకుంటాము. అవ్వ తినదనేసేసి అవ్వ కోసమే బోండాలు చేస్తాండేది. ఇడ్లీ తినదు అవ్వ. అవ్వకు బోండాలు అయితే కొంచెం వడలు, బజ్జీలు అట్లాంటివి అయితే కొంచెం తింటుంది. ఇవైతే మైసూర్ బోండాలు లాగే ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి చేసుకొని తినండి, చాలా బాగుంటాయి. ఉద్ది బ్యాళ్ళు కలిసి ఉంటాయి కాబట్టి మనకి ఎముకలకు కానీ చాలా బలం. లేడీస్ తినడం వల్ల చాలా మంచిది ఎముకలకు, నడుము నొప్పి చాలా తగ్గుతుంది. దీంట్లో ఉద్దిబ్యాలు బాగా, ఇంకా ఆనియన్స్ ఇంకా కొన్ని మిగిలింటే అవి కానీ వేసేస్తాను. వేసేసేయి సరిపోతాయిలే అంటే మా వారు వేసేస్తాను నేను. ఇంకా ఆ విధంగా అంతా కలుపుకున్నాను. మా వారికి వచ్చేసి 4 ఇడ్లీలే అంతే, ఆయన తినేది 4 ఇడ్లీలే. ఇంకా కొన్ని ఇవి కానీ 3 తినేసి వెళ్తాడు. ఇంకా మళ్ళీ లంచ్కి వచ్చేసి ఇవి ఉంటాయి కదా, ఇంకా సాంబార్ ఉంటుంది, అవన్నీ మనం తినచ్చులే అనేసి ఈ విధంగా చేస్తాను. అవ్వకొచ్చి సాంబారు పునుగులు ఇచ్చేసి వచ్చినాము. చేసేసిన తర్వాత ఇచ్చేసి వచ్చినాను.
ఇంకా ఇట్లా అంతా కలుపుకొని ఈ విధంగా ఇంకా అంతలోనే ఆయిల్ వేడెక్కే లోపల ఇంకా అవి ఇంకా చేతులు కడుక్కొని ఇంకా సామాన్లు కానీ కడిగేద్దాంలే అనుకున్నాను. పాత్రలన్నీ షింకు నిండా ఉన్నాయి, సాంబార్కి అన్నీ పెట్టిండేటివి అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ఇంకా సామాన్లు అన్నీ కడిగేలా ఇంకా టైం అవుతుంది. ఇంకా వచ్చేసి కొన్ని కొన్ని ఇవన్నీ కటన్లు అవన్నీ మార్చుకోవాలా. నేను వచ్చేసేసి ఇంకా నాకు పీరియడ్ టైం కదా అయిపోయి వచ్చింది, ఇంక అన్నీ మార్చుకున్నాం. డోర్ కర్టన్స్, ఇండోర్ కర్టన్స్ అన్నీ మార్చుకోవాలా, ఇంకా ఆ పని ఉంది. ఇంకా గోవుల దగ్గరికి పోయి పేడ తెచ్చుకోవాలా. మళ్ళీ వచ్చేసేసి ఇంకా పనులన్నీ చిన్న చిన్న పనులన్నీ ఉన్నాయి అని బిరిబిరా చేసేద్దాంలే అనేసి చేసేస్తాను. ఇంకా వచ్చేసి ఇంకా వడలన్నీ ఇంకా బోండాలు వేద్దాం అనేసేసి ఇంకా తొందరగా మాటలో ఏమొస్తుంది, వడ అనేసే వస్తుంది. వడలు వేస్తా అంటాం కాబట్టి వడ అనేసి వస్తుంది. ఇంకా ఈ టిష్యూ పేపర్ వేసిన, టిష్యూ పేపర్ లేదనుకో ఆకులు వేసుకోవచ్చు. ఇంకా మీకు ఆయిల్ ఎక్కువ వెళ్ళిపోవాలనుకునే వాళ్ళు బాగా మంచి డ్రై క్లాత్ తీసుకొని వేసుకున్నామనుకో వడలు, అది కానీ ఆయిల్ అంతా పీల్చేస్తుంది చూడండి. ఆ విధంగా కానీ వేసుకోవచ్చు. ఇంకా అక్కడ ఇడ్లీ కానీ విజిల్ వచ్చేస్తుంది. 4 ఇడ్లీలైనా అంత పెద్ద దాంట్లోనే పెట్టాల్సిందే. ఇంకెందుకంటేనా ఇడ్లీ పాత్రలు అనేది వేరే ఉండవు కదా, అందరి కోసం అనేసి నేను పెద్దది తీసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి గిన్నెలు కడిగేస్తాను. నేను వంట అయిపోతానే గిన్నెలు ఎప్పటికప్పుడు అట్లే ఆ విధంగా కడిగేసుకుంటాను. ఇంకో ఇవి వచ్చేసేసి పునుగులు వేస్తాను. ఈ విధంగా వేసే దాంట్లను పునుగులు అంటారు. మనకు మైసూర్ బోండాలు ఎట్లా వస్తాయి చూడండి, ఆ విధంగానే వస్తాయి. నేను బియ్య పిండితో కానీ పునుగులు వేస్తాను, మీకు అవి కానీ చూపిస్తాలేండి. అసలు బాగా టేస్టీగా ఉంటాయి, ఒకసారి చేసుకొని చూడండి. ఇడ్లీ పిండి మిగిలినప్పుడు, పిల్లలు వడలు అడిగినప్పుడు, అప్పుడు ఇడ్లీ లేకొచ్చేసి సాంబార్ ఇడ్లీ చట్నీ చేసింటాము. మనం ఈ వడలకు నానేసింటాము ఉద్ది వడలకు, ఈ విధంగా కానీ చేసి పెట్టచ్చు చూడండి. ఇంకా మనము గారెల్లాగా రావాలనుకో కొంచెం బియ్య పిండి, మైదా పిండి, గోధుమ పిండి ఎక్కువ కలిపినామనుకో తమలపాకు పైన కవర్ పైన అయినా వడల్లాగా గారెల్లాగా వేసుకోవచ్చు, ఆ విధంగా కానీ వేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి ఈ విధంగా వేసినాను. ఇంకో ఈ విధంగా ఇడ్లీ, ఇవి బోండాలు, మరి వచ్చేసి సాంబార్ రెడీ అయింది. మరి నేను వచ్చేసి క్యారెట్ ఒకటి, పచ్చి కొబ్బరి సగం కొబ్బరి వచ్చి సాంబార్లోకి వేసిన, సగం కొబ్బరి నేను తిన్నాను. ఒక యాపిల్ ఉంటే తిన్నాను. మా వారికి 2 యాపిల్, అవ్వకు ఒక పీసు యాపిల్, యాపిల్ కానీ తింది అవ్వ, క్యారెట్ తిందు. యాపిల్ ఒక్క పీస్ పంపించినాను, బోండాలు సాంబారు పంపించినాను. ఇంకా బనానా ఉంటే అది కానీ పంపించేసిన. ఇది ఉప్పుతో రెమెడీ. నాకు పీరియడ్ పోస్ట్ పోన్ అయిందని చెప్తేనే అది ఏ విధంగా అయిందో చెప్తాను. ఒక ఉప్పు వచ్చేసి ఒక బౌల్ నిండా, ఇప్పుడు మీకు చూపిస్తున్న ఆ బౌల్ నిండా తీసుకొని ఆ బౌల్లోకి వచ్చేసి ఒక కాయిన్ పెట్టేసేసి లోపలికి కనపడకుండా కాయిన్ పెట్టేసి అది కదలని చోట ఎక్కడే కానీ ఎవరు చూడని చోట పెట్టేయాలంట. మరి మనకు అయిపోతుంది పని అయిపోతానే అది తీసేస్తానే కాయిన్ తీసి పక్కన పెడతానే పీరియడ్ వచ్చేస్తుంది. ఆ ఉప్పు వచ్చేసి మనం వంటల్లోకి కానీ వాడుకోవచ్చు అనేసి నాకు చెప్పినారు. నేను ఈ విధంగా వాడినాను. నాకు పీరియడ్ పోస్ట్పోన్ అయ్యింది. నాకు పీరియడ్ అది తీసిన తర్వాత పీరియడ్ కానీ వచ్చింది. ఎవరికన్నా ఉపయోగపడుతుందేమో అనేసి ట్యాబ్లెట్లు వాడకుండా ఇదేమన్నా ఉపయోగపడుతుందేమో అనేసి చూపిస్తాను. అంతలోనే మా వారు సరుకులు తెచ్చినారు. ఇవి నెల సరుకులు మాకు ఇంటికి ఇద్దరికి, నేను మా వారు వాడుకునేకి. ఇంకా అవ్వ ఉంది కదా, అవ్వ కొన్ని వాడుతుంది, కొన్ని వారు. ఇది XXX 5 కేజీలు. దీనికి వచ్చేసేసి XL వచ్చేసేసి అది కానీ ఇచ్చినారు. అది పాత్రలకు కడుక్కోవచ్చు. ఈ విధంగా తెచ్చినారు. నేను వాడే XXX సోపులే. ఇంకా అన్ని నెల సరుకులు ఇవన్నీ ప్రతి ఒక్కటి తెప్పించుకుంటా. మళ్ళీ నెలదాకా అడగను. మనం వచ్చేసి మరొక వీడియోలో కలుద్దాము. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, లైక్ చేయండి. అందరూ శ్రీరామనవమిని బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. ఇంకా మనం వచ్చేసేసి నేను వచ్చేసేసి ఈ ఇంగువ వచ్చేసి ఈ ఇంగువ వాడతాను. జీడి ఇంగువ అంటారే అది వాడతాను. సోపు తెప్పించుకున్నాను. మళ్ళీ ఏలకలు తెచ్చినారు, జాజికాయ తెచ్చినాడు, జాపత్రి, మిరియాలు, యాలక్క, మళ్ళీ ఆవాలు, మళ్ళీ ఉప్మా రవ్వ అంటారే ఉప్మా రవ్వ, మళ్ళీ వచ్చేసేసి అటుకులు, పెసరబ్యాళ్ళు, ఉద్దిపప్పు అవన్నీ తెప్పించుకున్నాం. ఆ మెట్ల ఎదురుగా రామయ్య తండ్రిని.